హలో మామా, హలో బంగారు తల్లి, VenkiRao ఛానల్కి స్వాగతం. రామ్ గోపాల్ వర్మ ప్లానింగ్, ఒక్క దెబ్బకి రెండు సినిమాలు. రామ్ గోపాల్ వర్మ ఒక వివాదాస్పద దర్శకుడు, ఎవరికీ లొంగని వ్యక్తిత్వం, ఎప్పుడూ తనదైన శైలిలో సినిమాలు తీసే దిట్ట. ఈయన ప్లానింగ్ ఎప్పుడూ మామూలుది కాదు. ఒక్కసారిగా రెండు సినిమాలతో రాబోతున్నాడు RGV. Vyuham మూడు నెలల వాయిదాల తర్వాత సెన్సార్ పూర్తి. ఫిబ్రవరి ఇరవై మూడున విడుదల. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు లక్ష్మీస్ ఎన్టీఆర్, పవర్ స్టార్ లాంటి వివాదాస్పద సినిమాలు. ఈసారి Vyuham, శపథం సినిమాలతో రాబోతున్న వర్మ వైఎస్ జగన్ను సపోర్ట్ చేస్తూ చంద్రబాబు, పవన్ను కించపరిచే సినిమాలు, వర్మ స్టైల్లో ఎవరికీ లొంగని కథలు. శపథం వ్యూహానికి సీక్వెల్ మార్చ్ ఒకటిన విడుదల. మార్చ్ ఒకటిన ఆపరేషన్ వాలంటైన్ కూడా విడుదల. RGV ప్లానింగ్, ఒక్క వారంలో రెండు సినిమాలు, ఎన్నికల ముందు రాజకీయ సినిమాలు, వివాదాస్పద కథనంతో talk of the town. R G V ఎవరికీ లొంగని వ్యక్తిత్వం, తనదైన శైలిలో సినిమాలు, మాటల కన్నా చేతలతో నిరూపించే దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఈసారి ఏం సాధిస్తారో చూడాలి. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.